నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాలకు వెళ్తే,
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరులో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ టీడీపీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పీఏసీఎస్ అధ్యక్షులు తలచిరు మస్తాన్ బాబు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు భారీ కేక్ కట్ చేసి జై లోకేష్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటు ఉపాధ్యక్షుడు కలగట్ల సందీప్ మాట్లాడుతూ యువగళం పాదయాత్రతో 4000 కిలోమీటర్లు తిరిగి చరిత్ర సృష్టించిన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గొప్ప నాయకుడని కొనియాడారు.
ఇస్తున్న మన ప్రీతమ నేత నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ముందుగా మా టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యువగళం పేరుతో 4000 కిలోమీటర్ల మహాపాదయాత్ర చేసి ప్రజల పడుతున్న కష్ట సుఖాలు తెలుసుకొని అధికారంలో వచ్చిన వెంటనే విద్యార్థుల కోసం అయితే ముఖ్యంగా అనేక కార్యక్రమాలు, ఏదైతే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకం ఏదైతే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఎత్తేసిందో అదొక దాని యొక్కని యథావిధిగా మళ్ళా పేద బిడ్డలు విద్య చదువుకుంటా వాళ్ళకుండే మధ్యాహ్న భోజన పథకాన్ని ఎత్తేయడం తప్పని చెప్పేసి దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. జగన్ చేసిన ఫీజు బకాయిలు అటేబిటి కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులు వేధిస్తుంటే తక్షణం ఆయా గవర్నమెంట్ రాగానే కొన్ని కోట్లు రిలీజ్ చేసి వాళ్ళకి కాలేజీలకు ఉపశమనం కల్పించి విద్యార్థుల మీద యాజమాన్యాలు ఒత్తిడి చేయకుండా అదొక కార్యక్రమం. అనేక మంది గల్ఫ్ దేశాల్లో చిక్కుకున్న బాధితులను తీసుకురావడం, అనేక విధంగా తన దృష్టికి వచ్చిన కార్యకర్తలు అయితేనేమి, పేద ప్రజలు అయితేనేమి వైద్యం కోసం సాయం చేయడం, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు అనేక సంక్షేమ పథకాలు అనేక ప్రజల కోసం పరితపించే నేత నారా లోకేష్. అదేవిధంగా IT శాఖ మంత్రి అయినప్పటి నుంచి విదేశాల్లో పర్యటించి లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ యువత ఉపాధి కల్పనకి కృషి చేసిన వ్యక్తి మన నారా లోకేష్ గారు. అదేవిధంగా ఆయన రాజకీయంలోకి వచ్చి ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన సీటు మంగళగిరి. 1983 నుంచి ఒక్కసారి కూడా టీడీపీ గెలవని చోటుని ఎంచుకొని అక్కడ పోటీ చేసి ఓడిపోయాడు. తర్వాత నియోజకవర్గం మారమని చెప్పి చాలా మంది సలహాలు మేధావులు ఇచ్చినా పట్టించుకోకుండా ఎక్కడైతే ఓడిపోయానో అక్కడి నుంచే నేను గెలిచి చట్టసభలకు పోవాలని దృఢ నిశ్చయంతో కృషి చేసిన వ్యక్తి. ఇటువంటి నాయకుణ్ణి యువత ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, అదేవిధంగా నారా లోకేష్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాటానికి ఆయనకి భగవంతుడు అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం ఇవ్వాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్, గుదే రామకృష్ణ, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇది వాటి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా